అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ప్రతి చిన్న వార్త వచ్చినా పెడతాను కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంతవరకు పెన్షన్ తీసుకోకపోతే మాత్రం మే నెలది అండ్ ఇప్పుడు జూన్ నెలది కూడా వచ్చేసింది కదా, తీసుకోకపోతే మే నెలది లైక్ చేయండి, అప్పుడు అధికారుల వరకు వెళ్తుంది. ఇంకా కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే క్లిక్ చేసేయండి. డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. నేడు తెలంగాణ క్యాబినెట్ భేటీ అండ్ మెయిన్ హెడ్లైన్స్ చూసుకోవచ్చు. నేటి వార్త ఇది. ఈరోజు సీఎం రేవంత్ అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం ఉంది. అందులో ముఖ్యంగా ఆగస్టు 15 కల్లా రుణమాఫీ అమలు చేసి తీరుతామని సీఎం నేపథ్యంలో విధి విధానాలు అర్హతలపై చర్చించే అవకాశం ఉంది. రైతు భరోసా, అదేవిధంగా ముఖ్యంగా ప్రస్తుతము అత్యంత ప్రశ్నగా మారిన ఈ పెన్షన్ ఎప్పుడు వస్తుంది అనేసి దానిపైన కూడా ఈరోజు తప్పకుండా అఫీషియల్ వార్త అధికారుల నుండి అయితే వచ్చే అవకాశం ఉన్నట్టు మెరుగ్గా కనిపిస్తుంది. అయితే మొత్తంగా పెన్షన్ మహాప్రభు డబ్బులు అందక 2 నెలలు మందుగుళ్ళు లేక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, అల్లాడుతున్న వృద్ధులు, వికలాంగులు, సాయం కోసం ఒంటరి మహిళలు, వృత్తిదారులు, చేయూత కింద 4-6 వేలు పింఛన్ ఎప్పుడో అనేసి మనం ఇప్పుడు చూసుకోవచ్చు. అయితే ఈరోజు మనకు మొత్తానికి ఒక అఫీషియల్ న్యూస్ అయితే వస్తుంది సాయంత్రం కానీ లేకపోతే రేపు మార్నింగ్ అప్డేట్లో నేను మరొక అప్డేట్తో ముందుకు వస్తాను. మొత్తానికి ఏంటంటే ప్రతి నెల 1వ తారీఖునే ఈ డబ్బులు ఇవ్వాలనేసి మనకైతే న్యూస్ అయితే వెళ్ళిందనమాట అధికారుల వరకు. అండ్ ప్రతి నెల 1వ తారీఖునే ఇప్పుడు మే జూన్ రెండు కలిపి ఇచ్చేయాలి అన్నట్టు ప్రస్తుతం అయితే వార్తలు అయితే వస్తున్నాయి. సో చూద్దాం దానిపైన ఎప్పటికప్పుడు తాజా వార్తలు ఎందుకైతే తీసుకొస్తాను. అండ్ ఈ రోజు అయితే ఈ సమావేశం ఉంది కదా, అందులో తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడే విపక్షాల నుంచి కావచ్చు, కొన్ని సంస్థల నుంచి వెళ్ళి ఈ కాంగ్రెస్ పార్టీకి అయితే వినతి పత్రాలు కావచ్చు, లేకపోతే రిక్వెస్ట్లు అయితే వెళ్ళినాయి పెన్షన్ ఎప్పుడు ఎప్పుడు అనేసి. సో ఇది కూడా అధికారుల వరకు రీచ్ అయితే అయింది. అండ్ మనం యూట్యూబ్లో కూడా పెడుతున్నాం కదా ప్రతిరోజు. అండ్ డెఫినెట్గా లైక్ చేయండి, అప్పుడే అధికారుల వరకు అయితే వీడియో అయితే వెళ్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. తాజా వార్త నేనైతే సాయంత్రం కానీ మార్నింగ్ అప్డేట్లో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. అండ్ వీడియోని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.